టీమిండియాకి చెందిన ఐదుగురు ప్లేయర్స్ ఆసీస్తో జరిగిన రసవత్తరమైన సెమీఫైనల్ గెలిపించారు. రెండు వేల ఇరవై మూడు ఓడిఐ వరల్డ్ కప్ ఓటమికి అసలైన ప్రతీకారం తీర్చుకునేలా చేశారు. అవును బాస్, ఆసీస్ పై రివెంజ్ అద్దిరిపోయింది. ఈ ఐదుగురు ప్లేయర్స్ వల్లే ఇది సాధ్యమైంది. రెండు వేల ఇరవై మూడు వరల్డ్ కప్ ఫైనల్లో మమ్మల్ని ఓడించి నూట నలభై కోట్ల మందిని కంటతడి పెట్టించారు కదా మీరు. ఇక ఇప్పుడు మీ వంతు, ముగించేశాం మీ ఆటని, పంపించేశాం మిమ్మల్ని ఛాంపియన్స్ ట్రోఫీ నుండి బయటకి. ఇక పెట్టే బేడా సర్దుకొని ఫ్లైట్ ఎక్కి మీ దేశం వెళ్ళిపోండి. అవును బాస్, టీమిండియా ఆసీస్ ని సెమీఫైనల్లో నాలుగు వికెట్ల తేడాతో ఓడించేసింది. మరి ఈ అద్భుతమైన విజయానికి ఆ ఐదుగురు ప్లేయర్సే కారణం. మరి వాళ్ళెవరో ఇప్పుడు చూసేద్దాం. First hero Virat Kohli. అవును బాస్, టీమిండియా నలభై మూడు పరుగులకే గిల్, రోహిత్ల వికెట్లు కోల్పోయి బ్యాక్ స్టెప్ వేసింది. కానీ అక్కడి నుండి కోహ్లీ క్రీజ్లో పాతుకుపోయాడు. సూపర్ బ్యాటింగ్తో అద్దరగొట్టేశాడు. ఆల్మోస్ట్ టీంని విజయపుటంచుల వరకు తీసుకొచ్చాడు. మరో నలభై రన్స్ చేస్తే చాలు టీమిండియా మ్యాచ్ గెలుస్తుంది. ఆ స్ట్రాంగ్ పొజిషన్ కి వచ్చాక అవుట్ అయ్యాడు. కోహ్లీ ఈ మ్యాచ్ లో ఎనభై నాలుగు రన్స్ చేశాడు. అందులో ఐదు ఫోర్లు మాత్రమే ఉన్నాయి. ఎందుకంటే ఈ పిచ్ బ్యాట్ ని ఏడా పేడా జులిపించే పిచ్ కాదు, ఎంతో ఓపికతో ఆడే పిచ్. కోహ్లీ అదే చేశాడు. తన ఎనభై నాలుగు పరుగుల్లో యాభై ఆరు సింగిల్స్ ఉన్నాయంటేనే అర్థం చేసుకోండి కోహ్లీ ఎంత సహనంతో ఆడాడో అని. తన ఈ అద్భుతమైన బ్యాటింగ్ ప్రదర్శనకి player of the match award కూడా దక్కింది. అందుకే కోహ్లీనే మన ఫస్ట్ హీరో. ఇక సెకండ్ హీరో Shreyas Iyer. చెప్పాలంటే టీమిండియాలో ప్రస్తుతం మిస్టర్ కన్సిస్టెంట్ ఎవరైనా ఉన్నారు అంటే అది శ్రేయస్ అయ్యరే. ప్రతి మ్యాచ్లో పరుగుల వరద పారిస్తున్నాడు. ఈ మ్యాచ్లో కూడా క్లిష్ట పరిస్థితుల్లో కోహ్లీతో కలిసి అద్భుతమైన భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. శ్రేయస్ ఈ మ్యాచ్లో మూడు ఫోర్లతో కీలకమైన నలభై ఐదు రన్స్ బాదాడు. అందుకే తను సెకండ్ హీరో. ఇక థర్డ్ హీరో KL Rahul. అస్సలు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు బాస్ రాహుల్ ఇలా చెలరేగి బ్యాటింగ్ చేస్తాడని. ఎందుకంటే తన న్యాచురల్ గేమ్ ఇది కాదు కాబట్టి. కానీ ప్రెజర్ సిచ్యువేషన్లో తన క్లాస్ బ్యాటింగ్తో బౌండరీల మోత మోగించాడు. మరి ముఖ్యంగా సిక్స్తో మ్యాచ్ని ముగించడం అయితే నెక్స్ట్ లెవెల్. రాహుల్ ఈ మ్యాచ్లో కేవలం ముప్పై నాలుగు బంతుల్లోనే రెండు ఫోర్లు రెండు సిక్స్లతో నలభై రెండు పరుగులు దంచేశాడు. So Rahul is our third hero. ఇక next fourth hero Hardik Pandya. టీమిండియాపై pressure ఎక్కువ అవుతున్న టైంలో, మ్యాచ్ ఎక్కడ ఆసీస్ వైపు వెళుతుందో అన్న టైంలో మూడు అద్భుతమైన అత్యద్భుతమైన అన్బిలీవబుల్ సిక్స్లు బాది మనల్ని ప్రెషర్ ఫ్రీ చేశాడు. ఆసీస్ని ఒత్తిడిలోకి నెట్టేశాడు. హార్దిక్ ఇరవై నాలుగు బంతుల్లోనే ఒక ఫోర్ మూడు భారీ సిక్స్ల సహాయంతో ఇరవై ఎనిమిది రన్స్ దంచి పడేశాడు. కాబట్టి హార్దిక్ మన గెలుపులో ఫోర్త్ హీరో. ఇక final hero, fifth hero Varun Chakravarthy. మీకు డౌట్ రావచ్చు Varun Chakravarty ఏం చేశాడు అని.
చెప్పాలంటే అసలైన ఇంపార్టెంట్ పని తానే చేశాడు. టీమిండియాకే కాదు బాస్, యావత్ భారత ప్రజల హెడేక్ ని తగ్గించింది తానే కదా. అదే బ్యాట్తో చెలరేగడానికి సిద్ధమవుతున్న Travis Head ని తానేసిన ఫస్ట్ బంతికే అవుట్ చేసి ఆసీస్ కి కోలుకోలేని దెబ్బ కొట్టింది తనే కదా. హెడ్ ని అవుట్ చేశాకే ఆసీస్ రన్ రేట్ కొంచెం కంట్రోల్లోకి వచ్చింది. Varun Chakravarty ఈ మ్యాచ్ లో పది ఓవర్లలో నలభై తొమ్మిది రన్స్ ఇచ్చి కీలకమైన రెండు వికెట్లు కూల్చాడు. అందుకే చక్రవర్తి అయ్యాడు మన గెలుపులో ఫిఫ్త్ హీరో. ఇలా ఈ ఐదుగురు ప్లేయర్స్ అదిరిపోయే పర్ఫార్మెన్స్ ఇచ్చారు. టీమిండియాని Champions Trophy ఫైనల్ కి చేర్చారు. ఇది బాస్ లేటెస్ట్ అప్డేట్. నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక్క లైక్ కొట్టండి. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you, thank you boss.